ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా అందిస్తున్నటువంటి భగవద్గీతను ఒక్కసారైనా విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనే కార్యక్రమంలో ఇరవై ఆరవ శ్లోకంలోకి ప్రవేశించాం. అర్జున విషాద యోగములో మొదటి అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకం. సంజయుడే చెప్తున్నాడు ఇక్కడ ఏమి జరిగింది అనేటువంటి విషయంలో. అర్జునుడు మధ్యలో ఒక్కసారి వచ్చాడు, రథాన్ని రెండు సేనల మధ్య నిలుపు కృష్ణ అని చెప్పాడు. తర్వాత సంజయుడు ధృతరాష్ట్రుడికి మళ్ళీ చెప్తున్నాడు, ఆ విధంగా శ్రీకృష్ణుడు రెండు సేనల మధ్య నిలుపుతున్నాడు అని. ఆ ఆ భాగంలో ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకం చూద్దాం. తత్రా పశ్యత్ స్థితాన్ పార్థః తత్రా పశ్యత్ స్థితాన్ పార్థః పితృనద పితామహాన్. తత్రా పశ్యత్ స్థితాన్ పార్థః పితృనద పితామహాన్. తత్రా పశ్యత్ స్థితాన్ పార్థః పితృనధ పితామహాన్. తత్రా పశ్యత్ స్థితాన్ పార్థః పితృనధ పితామహాన్. తత్రా పశ్యత్ స్థితాన్ పార్థః పితృనధ పితామహాన్. రెండవ లైన్ చూద్దాం. ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీం సదా. ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీం సదా. ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీం సదా. ఇక్కడ ఇరవై ఏడవ శ్లోకం కూడా కలిసిపోతుంది ఒక పాదం. స్వసురాన్ సుహృదశ్చైవ స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి.
స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. ఇప్పుడు మొత్తం ఒకసారి చూద్దాం. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితॄనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తదా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి.
ఇక్కడ అర్జునుడు కోరిన విధముగా శ్రీకృష్ణుడు రథమును రెండు సేనల మధ్య ఉంచితే ఆ రెండు సేనల మధ్య నుంచి రెండు పక్షాలనే చూస్తున్నాడు అర్జునుడు. ఇటువైపు ఉన్న వాళ్ళని, అటువైపు ఉన్న వాళ్ళని, ముందు ఎదురుగుండా ఉన్న వాళ్ళని, తర్వాత తన వైపు ఉన్నటువంటి వాళ్ళని ఒకసారి రెండు పరికించి చూస్తారు కదా. అలాగా అర్జునుడు చూస్తే ఎవరెవరు కనపడుతున్నారో చెప్తున్నాడు అక్కడ.
తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృనద పితామహాన్. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః. అర్జునుడు ఆ స్థితిలో రెండు వైపులా ఉన్న సేనలను చూస్తూ ఉంటే పితృనథ పితామహాన్, తండ్రి వరస అయ్యేటువంటి వారు, చిన్నాన్నలు పెద్దనాన్నలు వరుస అయ్యేటువంటి వాళ్ళు, పితామహాన్ తాత వరుస అయ్యేటువంటి వారు, అందరూ బంధువులే, దగ్గర దగ్గర బంధువులే, చిన్నప్పటి నుంచి తెలిసినటువంటి వారే. అందువల్ల వరుస అంతా గుర్తు చేసుకుంటున్నారు. చిన్నాన్నలు కనపడుతున్నారు, పెద్దనాన్నలు కనపడుతున్నారు, తాతగారు కనపడుతున్నారు. అలా వరుస వస్తున్నాడు చూడండి.
ఆచార్యాన్, ఆచార్యలు అంటే ద్రోణాచార్యులు మొదలు గురువుల స్థానంలో ఉండేటువంటి వారిని, మాతులాన్ మేనమామల్ని, అందులో కొంతమంది మేనమామలు ఉన్నారు, శల్యుడు మొదలైనటువంటి వారు, అలాంటి మేనమామలని, భ్రాతృన్ సోదరులయ్యేటువంటి వాళ్ళని, కౌరవులందరూ సోదరులే కదా మరి, అందులో సోదరులు, పుత్రాన్ కొడుకులు వరుసలో ఉండేటువంటి వారిని, అంటే ఆ సోదరులకు పుట్టినటువంటి కొడుకులు ఉంటారు, దుర్యోధనుడి కొడుకు లక్ష్మణ కుమారుడు, ఇలాంటి వాళ్ళని, పౌత్రాన్ మనవలని, అంటే ఆ లక్ష్మణుడు కుమారుడికి పుట్టిన కొడుకులు కూడా ఉన్నారట, వాళ్ళని, అలాంటి వాళ్ళని పౌత్రాన్ కొడుకులు మనవళ్ళని, సుఖీం అంటే మిత్రులని, స్నేహితులుగా ఉండేటువంటి వాళ్ళని, వాళ్ళందరినీ ఒకసారి చూస్తున్నాడు. ఇంకా ఇంకొక లైన్లో చెప్తున్నాడు, స్వసురాన్ అంటే మామయ్య వరుస అయ్యేటువంటి వాళ్ళు. మామయ్య అంటే ద్రౌపది యొక్క తండ్రి ద్రుపద మహారాజు మామయ్య అవుతాడు కదా మరి. అందువల్ల ఇటువైపు కూడా చూశాడు అని రెండు సేనలు చూశాడు కాబట్టి ఇటువైపు ఉన్న వాళ్ళను కూడా ఒకసారి చూశాడు. సుహృదశ్చైవా, సహృదయత కలిగినటువంటి వాళ్ళని, మంచి భావన, హిత హితము కోరుకునేటువంటి వాళ్ళు ఉంటారు. నీ మేలు కోరి చెప్తున్నానయ్యా, నీ శ్రేయోభిలాషిగా చెప్తున్నానయ్యా అంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు వచ్చారు. మరి యుద్ధం అయ్యేటప్పుడు మరి వాళ్ళు కూడా సాయంగా రావాలి కదా, మరి రాకపోతే బాగోదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా వచ్చారు. సేనయోరుభయోరపి, రెండు సేనల మధ్య అటు ఇటు ఉన్న వాళ్ళని అందరినీ అర్జునుడు చూశాడు. ఇక్కడ ఇంత ప్రత్యేకంగా వరుసలు వరుసలుగా ఎందుకు చెప్తున్నాడంటే, బంధు ప్రేమ, బంధు ప్రీతి ఒక మనిషిని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అనేటువంటి విషయాన్ని మనకి చెప్పబోతున్నాడు. అందువల్ల చూసేటప్పటికి ఎలా ఉన్నారు అందరూ కూడా అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు, అన్నదమ్ముల మనవలు, గురువులు, తాత వరుసలు అయ్యేటువంటి వాళ్ళు, పినతండ్రులు, పెద్ద తండ్రులు, మేనమామలు వరుసలయ్యేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ ఫ్రెండ్స్గా ఉండేటువంటి వాళ్ళు, స్నేహితులుగా ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ చూస్తున్నాడు. ఎంతమంది కలిసి అర్జునుడి మీద ప్రభావాన్ని చూపబోతున్నారు. ఇప్పుడు ఇంతకు ముందు వరకు ఉన్న అర్జునుడిని మనం గుర్తుపెట్టుకున్నాం. ఎలా ఉన్నాడు? ఇంతకు ముందు వరకు కూడా అర్జునుడు ఉత్సాహంగా ఉన్నాడు, చైతన్యంగా ఉన్నాడు. నేను ఎవరెవరితో యుద్ధం చేయాలో, ఎలా చేయాలో ఒకసారి అంచనా వేసుకుంటాను, రథాన్ని అలా పోనీ కృష్ణ అంటున్నాడు. ఇప్పుడు ఎదురుగుండా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉండేటువంటి ఒక బంధుత్వాన్ని చెప్తున్నాడు. ఇప్పుడు ఇది మనం బాగా గుర్తు పెట్టుకుందాం. వాళ్ళందరినీ చూసేటప్పటికీ అంటే ఒక వ్యామోహం అనేటువంటిది మనిషిని కర్తవ్యం నుంచి ఎలా ప్రక్కకి తప్పిస్తుందో మనకు భగవద్గీత అడుగడుగునా చెప్తూ ఉంటుంది. ఒక్కో శ్లోకంలో ఒక్కొక్క భావము అందులో దాగి ఉంటుంది. ఆ దాగి ఉన్న దానిని మనం పట్టాలి. పాయసం తింటూ ఉంటే తీపిగా అనిపిస్తుంది, మధురంగా అనిపిస్తుంది. అందులో కలిపినటువంటి ఆ పంచదార అవ్వచ్చు, బెల్లం అవ్వచ్చు, కలిపిన సువాసన భరితమైన పదార్థాలు అవి బయటకి కనపడకపోవచ్చు. అలాగే ఒక శ్లోకంలో పైకి ఒకలా కనపడుతుంది, లోపల భావన ఒకలా ఉంటుంది. అందువల్ల అంతరార్థాన్ని, అంతర్లీనంగా దాగి ఉన్న అంతరార్థాన్ని కూడా మనం పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలా ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్తున్నాం. ఆ విధంగా ఇరవై ఆరవ శ్లోకాన్ని మనం ఈ రోజున తెలుసుకున్నాం. పురాణములో శ్రీ మహావిష్ణువు భూదేవికి చెబుతున్నటువంటి గీతా మహత్యంలో ఈరోజు రెండు శ్లోకాలు చూద్దాం. గీతాయాః పఠనం కృత్వా మాహత్యం నైవ యః పఠేత్ వృధా పాఠో భవేత్ తస్య శ్రమ ఏవ యుదాహృతః. ఎంత గొప్పగా చెప్తున్నాడంటే, గీతను పఠించి ఆ పిదప మహత్యమును ఎవడు పఠింపకుండును, అట్టి వాని యొక్క పారాయణము తగిన ఫలమునివ్వక వ్యర్థమే అగును. గీతను పారాయణ చేసిన తర్వాత గీతా మహత్యాన్ని కూడా పఠించాలట. గీతా మహత్యాన్ని కూడా తెలుసుకుంటూ ఉండాలట. ఒక్కరోజు పర్వదినాలు గీతా జయంతి అప్పుడు గీతా శ్లోకం మొత్తం ఏడు వందల శ్లోకాలు శ్లోకాలు చదువుకుంటూ వెళ్ళిపోతాం. ఆ తర్వాత గీతా మహత్యం కూడా చదవాలట. శ్రీ మహావిష్ణువే స్వయంగా చెప్తున్నాడు, గీతా పారాయణ చేసిన తర్వాత గీతా మహత్యమును ఎవరు పఠించుకున్నాడో అట్టి వాడు చేసినటువంటి ప్రయత్నము వృధాయే అవును. ఆయన యొక్క అనుగ్రహంతో నడుపుతున్న ఈ కార్యక్రమం కాబట్టి ఆయన ముందే గీతా మహత్యాన్ని కూడా మనకి చెప్పించుకుంటూ వచ్చాడు. ప్రతి శ్లోకము ఇంచుమించుగా ప్రతిరోజు అవసర సమయాన్ని బట్టి గీతా మహత్యాన్ని కూడా చెప్పుకుంటూ వచ్చాం. అలాగే ఈ రోజు కూడా గీతా మహత్యం ఒక శ్లోకం చెప్పుకుంటున్నాం. అంటే గీతా మహత్యాన్ని కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. గీతా మహత్యాన్ని తెలుసుకుంటేనే ఆ ఆ ఆనందాన్ని పొందగలుగుతాం. ఎంత గొప్పది మనం వింటున్నామా అనేటువంటి భావన కలుగుతుంది. మరి ఇంకొకటి చూద్దాం. ఏతన్ ఏతాన్ మహత్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. ఈ మహత్యముతో పాటు గీతాపారాయణం చేయువాడు, అంటే గీతా మహత్యాన్ని చదివి తర్వాత గీతాపారాయణ చేసిన, గీతా పారాయణ చేసి గీతా మహత్యాన్ని చదివిన పైన తెలుపబడినటువంటి ఫలములన్నీ పొందుతాడు, మోక్షమును పొందుతాడు. పైన తెలిపిన పద ఫలములన్నీ అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, గంగా స్నాన ఫలితము, గోదాన ఫలితము, రుద్రలోక నివాస ఫలితము, మోక్షము, ఉత్తమ జన్మను పొందడము, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాం. అవన్నీ పొందుతాడు సుమా. అంటే గీతా మహత్యాన్ని కూడా మనం వింటూ ఉండాలి, చెప్పుకుంటూ ఉంది. ఇరవై మూడు శ్లోకాలతో ఉంది గీతా మహత్యం. కాబట్టి ఎప్పుడైనా గీతాపారాయణ ఒక అరగంట గంట చేసేటప్పుడు గీతా మహత్యం నుంచి కూడా ఒకటి రెండు శ్లోకాలైనా వింటూ ఉండాలి. అందరికీ ఒక్క చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను.
మీకు తెలిసిన వారిని భగవద్గీతను వినమని ప్రోత్సహించండి. మీ ద్వారా ఒక్కరైనా భగవద్గీతను వింటే వారికి వినిపించినటువంటి ఫలితాన్ని కలిగించిన వారు అవుతారు, పొందిన వారు అవుతారు. మీరు మీరు వింటున్నారు, మీ ద్వారా మరొకరు ఒకరు ఇద్దరు ముగ్గురు వింటే వారు కూడా ఫలితాన్ని పొందుతారు. చూడగానే ఒక లైక్ దగ్గర ఒక లైక్ అన్న దగ్గర అలా నొక్కండి చాలు. కుదిరితే ఒక కామెంట్ పెట్టండి. మానకుండా మాత్రం భగవద్గీతను వినండి. శ్రీకృష్ణుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.